Tribal welfare PR రోడ్లు, ట్రైబల్ వెల్ఫేర్ రోడ్లు, అలాగే జలవనరుల శాఖ, R&B, DWMA తదితర డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వర్కులు ఇక్కడ మనం ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. రేపటికి మన ప్రియతమ నాయకులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధికి పనులకు సంబంధించినటువంటి ఇనాగ్రేషన్స్ రేపు ప్రారంభోత్సవం చేయడానికి చేయబోతా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పాడేరులో ఈ పాడేరు, అరకు ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇనాగ్రేషన్ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. మిత్రులారా, సోదరులారా, మీరు ఒకటి గమనించండి. గత ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క రోడ్డు మనకు ఇవ్వలేదు. ఏ గ్రామానికి మంచినీళ్ళు సదుపాయం కల్పించలేదు. ఏ గ్రామానికి కనీసం డ్రైనేజీ కూడా మంజూరు చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో మనం అందరం చూసాం. కానీ ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుండి మన గ్రామాలకి రోడ్లు వస్తున్నాయి, మంచినీళ్ళకి నిధులు మంజూరు అవుతున్నాయి, సీసీ రోడ్లకి నిధులు మంజూరు అవుతున్నాయి. అతి త్వరలోనే మీ గ్రామానికి మంచినీళ్ళు రాబోతున్నాయి, డ్రైనేజీలు రాబోతున్నాయి, సీసీ రోడ్లు రాబోతున్నాయి. అలాగే బీటీ రోడ్లు అయితే ఎలాగో ఆల్రెడీ మొదలైపోయింది. ఆల్రెడీ అనేక గ్రామాలకి బీటీ రోడ్లు వస్తున్నాయి. కాబట్టి ఇవంతా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల కోసం మీరు గ్రామ స్థాయిలో మన ప్రజలకి చైతన్యం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన ప్రభుత్వం నిధులు ఇస్తుంది, మన గ్రామాల్లో అభివృద్ధి చేస్తుంది. కాబట్టి ఈ విషయము ఖచ్చితంగా గ్రామాల్లో చెప్పాలి. గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విషయము మన గ్రామ గ్రామానికి అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు tribal welfare engineering పాడేరు అరకు నియోజకవర్గంలో 32.45 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో బహుళార్థ సాధక కేంద్రం నిర్మాణం, హై లెవెల్ వంతెన నిర్మాణం, గిరిజన శిక్షణ కేంద్రం మొదలైనటువంటి పనులు ఇవాళ కాడ మనం ప్రారంభం చేయబోతున్నాం. అలాగే పాడేరు అరకు నియోజకవర్గంలో 65.53 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో కల్వర్టు నిర్మాణం, సిబ్బంది క్వార్టర్లు, పాఠశాలలకు మౌలిక సదుపాయాలు, బీటీ రోడ్లు మొదలగు పనులకు ఇవాళ మనం శంకుస్థాపన చేయబోతున్నాం. అలాగే పిఆర్ పాడేరు అరకు నియోజకవర్గంకి సంబంధించి 17.54 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 23.13 కిలోమీటర్లు బీటీ రోడ్లకు శంకుస్థానం ఇవాళ మనం చేయబోతున్నాం. అలాగే జలవనరుల శాఖ ఆధ్వర్యంలో పాడేరు మరియు అరకు నియోజకవర్గంలో 2.53 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చెక్ డ్యాంల నిర్మాణము, మరమ్మతులు, దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన ఇవాళ మనం చేయబోతా ఉన్నాం. పాడేరు మరియు అరకు నియోజకవర్గంలో 0.70 కోట్ల రూపాయల వ్యయంతో చెక్ డ్యాంల నిర్మాణము, మరమ్మతులు పనులకు శంకుస్థాపన ఇవాళ మనం చేయబోతా ఉన్నాం. అలాగే ఆర్‌అండ్‌బి డిపార్ట్మెంట్కి సంబంధించి పాడేరు నియోజకవర్గంలో 6.6 కోట్ల రూపాయలతో అంచనా వ్యయంతో పనులు ప్రారంభించడం అయినది ఆల్రెడీ. 10.70 కోట్ల అంచనా వ్యయంతో ఇవాళ మనము శంకుస్థాపన మనం చేయబోతా ఉన్నాం. అలాగే డూమా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 728.10 కోట్ల అంచనా వ్యయంతో వివిధ పనులు ప్రారంభించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇది ఒక రకంగా చెప్పాలంటే మన గిరిజనులకు ఒక మన ప్రభుత్వం మన గిరిజనులకు అన్ని విధాలుగా అభివృద్ధి విషయంలో ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి. గిరిజనులకు గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి వర్యులు కానీ, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు కానీ స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నారు. ఇవాళ గిరిజనులకి ఏ రకంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి, గిరిజనులను ఏ రకంగా ఆదుకోవాలి, గిరిజన యువతని మనం ఏ రకంగా వాళ్ళకి ఉపాధి కల్పించాలి అని ఓ పక్క మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు, మరో పక్క తనయుడు యువ నేత లోకేష్ గారు ఇవాళ మన కోసం ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నో సందర్భంలో మీటింగ్లలో కలిసినప్పుడు కానీ వాళ్ళు ఒకటే, వెనుకబడినటువంటి ప్రాంతాన్ని, వెనుకబడినటువంటి సామాజిక వర్గాలను, గిరిజన ప్రాంతాన్ని ఏం చేస్తే వీళ్ళను అభివృద్ధి పథంలో మనం నడిపించగలుగుతాం అనే చర్చ ఇవాళ జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో కలెక్టర్ల సమీక్ష సమావేశంలో కావచ్చు, గిరిజన శాఖ మంత్రుల సమీక్ష సమావేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా మేము కలిసినప్పుడు మాతో జరిగే సమావేశంలో కావచ్చు, మన కోసం చాలా స్పష్టమైనటువంటి వైఖరితో మన అభివృద్ధి కోసం వాళ్ళు ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి